హాయ్ అండి, ఈరోజు మా బాబుకి vaccination అయితే ఉంది. 45 డేస్ అయితే అయిందనమాట. vaccination కోసం అయితే మార్నింగే లేచి, అంటే మార్నింగ్ అంటే నేను 9 కల్లా లేస్తాను. ఎట్లాగైనా మనం నైట్ టైంలలో బేబీస్, న్యూబోర్న్ బేబీస్ ఉన్నప్పుడు కొద్దిగా లేట్గానే లేస్తాం కదా, అలాగే లేచి స్నానం చేపించి అయితే బయలుదేరిపోతున్నాం. ఇక్కడ అంతా రెడీ అవి అయితే బేబీని రెడీ చేసుకొని అయితే బయలుదేరిపోయి, ఇదే మా సబ్ సెంటర్ అనమాట మా ఊర్లో. మాకు సబ్ సెంటర్లలోనే మాకు vaccination అనేది వేస్తారు. అంగన్వాడీస్ వాళ్ళు ఇన్ఫామ్ చేస్తారనమాట మనకి, ఈ టైంలో vaccination ఉంటుంది, ఆ టైంలో వచ్చి మీరు వేయించుకోండి అనేసి. మనకు ప్రైవేట్లో కూడా వేస్తారు, ప్యాకేజ్ ప్రకారంగా అయితే వేస్తారు. మా సైడు 12,000లో ఒక ప్యాకేజ్, అట్లాగా ప్యాకేజ్ లాగా ఉంటాయన్నమాట. 8,000, 4,000. నేను ఫస్ట్ బాబు అప్పుడు కనుక్కున్నాను ప్రైవేట్లో వేయిద్దాము అనేసి. కానీ ప్రైవేట్కి గవర్నమెంట్కి ఏంటంటే, ప్రైవేట్లో వేయించుకుంటే మనకి పెయిన్లెస్, ఫీవర్లెస్ అనేది ఉంటుంది. అవి కొన్ని బెనిఫిట్స్ అనమాట. అంటే vaccination అంతా ఒకటే, బట్ అవి కొన్ని మనకి అవి కొన్ని యూస్ఫుల్ అవుతాయి. గవర్నమెంట్లో ఏంటంటే మనకి ఫీవర్ వస్తుంది, బేబీకి స్వెల్లింగ్ వస్తుంది, పెయిన్ కూడా ఉంటుంది. బేబీ బాగా యాక్టివ్గా కాళ్ళు రెండు ఆడించేటప్పుడు ఆ vaccination వేసినాక ఇంకా కాళ్ళు ఆడించడం కానీ వాళ్ళు కొద్దిగా ఆడించలేకపోతే మనకు బాధగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఇంజెక్షన్స్ వేసేటప్పుడు నేను ఇక్కడ లేనండి, నేను బయట ఉన్నాను. ఇక్కడ ఇంజెక్షన్స్ వేయించుకుంటుంటే నువ్వేంటి వీడియో తీసుకుంటున్నావా అనుకుంటారేమో, కానీ నేను బయట ఉన్నానండి. ఇక మొత్తానికైతే vaccination అయితే వేసుకొని అయితే ఇంటికి తీసుకొచ్చామన్నమాట. అలా ఇంటికి తీసుకొని వచ్చినప్పుడు వెంటనే మనకి ఇప్పుడే రాదులే ఫీవర్ అనుకుంటారు చాలామంది. కానీ నాకు వేయించుకొని వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కే బేబీ కొద్దిగా డల్ అవ్వడం, డల్ అంటే కాళ్ళు అనేవి ఎక్కువగా ఆడించలేకపోవడం, పెయిన్ అది స్టార్ట్ అవుతా ఉన్నింది. ఇక అప్పుడు ఏం చేయాలంటే ఐస్ ప్యాక్ ఒక గుడ్డలో చుట్టి అయితే పెట్టాను కాసేపు. కానీ బేబీ అన్కంఫర్టబుల్గానే ఉన్నిందనమాట. మనము బేబీ అలా ఉన్నప్పుడు కాసేపు పెట్టి కాసేపు తీస్తా, కాసేపు పెడతా తీస్తా ఉంటే బేబీ కొద్దిగా రిలీఫ్గా ఫీల్ అవుతుంది. అందులో మనకి పారాసిటమాల్ డ్రాప్స్ కూడా వేస్తే ఆ పెయిన్ అనిపించకుండా అందులో ఫీవర్ అనేది ఎక్కువగా రాకుండా అయితే ఉంటుంది. ఆ ఫీవర్ రాకుండా పారాసిటమాల్ అనేది వేయకూడదు అంటారు. చాలా వరకు అవి అబ్జర్వ్ చేసుకొని మనం జాగ్రత్తగా బేబీని ఫీవర్ నుంచి చాలా వరకు కేర్ఫుల్గా చూసుకోవాలి. ఆ టైంలో ఫీడ్ కానీ ఎక్కువగా ఫీడ్ ఇస్తూ ఉంటే బేబీకి vaccination వేసిన వెంటనే ఫీడ్ ఇవ్వాలంటారు. ఎందుకంటే ఆ పెయిన్ అనేది ఎక్కువగా కనిపించకుండా ఉండేదానికి, బేబీ ఫీల్ అవ్వకుండా ఉండేదానికి. ఇక నైట్ అయితే ఇది నైట్ 12 అప్పుడు అనమాట. బేబీ ఏడుస్తూనే ఉండింది. ఇంకా ఆ టైంలో తీసానమాట. ఈ వీడియో first time అండి బయటికి వెళ్ళి ఇలా షూట్ చేయడం. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.